నమస్తే, Vannela Tv స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి మండలంకు చెందిన నల్లబోతుల గంగాధర్ను శారీరక దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం అనంతపురం వారు నల్లబోతుల గంగాధర్ను దివ్యాంగుల సమస్యలు తెలుసుకునుటకుగాను గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ, నాపై నమ్మకముంచి గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం వారికి కృతజ్ఞతలు తెలుపుతూ దివ్యాంగులకు అన్నివేళలా నా వంతు కృషి చేస్తానని కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు నల్లబోతుల గంగాధర్, మా బాచుపల్లి గ్రామం, గుత్తి మండలం. మా వికలాంగులు మా ఎన్నుకునే ప్రతి ఒక్క అధ్యక్షులకి నా తరపున దండాన్ని చెప్పుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సారులందరికీ, మా నా తోటి వికలాంగ ప్రతి ఒక్క వికలాంగులకి న్యాయం చేయాలని కోరుకుంటూ నిజవర్గం నాకు వచ్చిన అవకాశాన్ని నేను సక్రమంగా నిర్వహించుకుంటానని దేవసాక్షి నేను సపోర్ట్ చేస్తాను సార్ వాళ్ళందరూ.